హాయ్ ఫ్రెండ్స్, నేను సుధా, మీరు చూస్తున్నారు sudharani home cooking. ఎంతో క్రిస్పీగా ఉండే rayalaseema alasanda vadalu, క్రిస్పీ క్రిస్పీగా ఉండే alasanda Vadalu ఈరోజు నేను తయారు చేస్తున్నాను. చాలా బాగుంటాయి క్రిస్పీగా. అంటే 2 గంటలు నానబెట్టుకుంటే చాలు అలసంద బ్యాళ్ళు చాలా బాగుంటాయి. చట్నీను పెరుగుతో తింటే చాలా బాగుంటుంది, లేదంటే నాన్ వెజ్ మటన్ కానీ చికెన్తో కూడా తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు తయారీ విధానము చూద్దాం మనము. నేను ముందుగా ఒక గ్లాసు బ్యాళ్ళు 2 గంటల సేపు ముందుగా నానబెట్టుకొని బాగా కడిగి జాలరీలో నీళ్ళన్నీ పోయేట్టుగా వడబోసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకున్నాను. తర్వాత కొద్దిగా అల్లము వేసుకొని మెత్తగా అంటే దరుకు దరుకులుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం కొంచెంగానే మిక్సీకి వేసుకోవాల. తర్వాత ఇంకొక కొన్ని ఉంటే అవి కూడా వేసేసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో తీసుకొని ఉప్పు వేసుకున్నాను తగినంత, కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను, కొత్తిమీర కూడా వేసుకున్నాను. తర్వాత ఎర్రగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకున్నాను. కొత్తిమీర దాంట్లో వేయకుండా పేస్ట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొంచెము సోడా వేసుకున్నాను. అలసందలు మిక్సీకి వేసుకునేటప్పుడు ఏమి వేయకుండా ఉత్త అలసందలు ఒక్కటే వేసుకోవాలి. మనము ఉప్పు కానీ దాంట్లో ఏమన్నా ఎర్రగడ్డలు కానీ వేసి మిక్సీకి వేసుకున్నామంటే జోరు జోరు వస్తుంది. కాబట్టి వేసుకోకుండా మనము ఉత్తది ఒకటే గ్రైండ్ చేసుకోవాల. తర్వాత ఒక స్టవ్ అంటించి బాలిగి పెట్టి ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని దానికి కొంచెం వాటర్ వేసుకొని మనము ఈ అలసంద వడల్ని ఇట్లా హోల్డ్ చేస్తూ అందులోకి వేసుకోవాలి. బాగా ఆయిల్ కాగిన తర్వాత బాగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇట్లే మీరు కూడా ట్రై చేయండి. అటువైపుకు ఇటువైపుకు టర్న్ చేస్తూ చేసుకోవాలి, చాలా బాగుంటాయి. ఆనియన్ కొద్దిగా ఎక్కువ పడుతుంది, వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. అలాగే మిగతా వడలు కూడా మనము టర్న్ చేస్తూ బాగా కాల్చుకోవాలి.
క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. అంటే ఎక్కువసేపు నైట్ నానబెట్టినామంటే మెత్తగా ఉంటాయి వడలు. కాకపోతే 1 అవర్ 2 అవర్స్ చాలు. నేనైతే అలసంద బ్యాళ్ళే తీసుకున్నాను. బాగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. తర్వాత మిగిలిన పిండి కూడా ఇలాగే చేసుకొని అన్నీ ఆయిల్లో వేసుకుంటూ మనము టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. అట్లా చేతిలో కూడా హోల్ పెట్టి వేయచ్చు. చాలా బాగున్నాయి. ఇప్పుడు మార్నింగ్ స్నాక్స్, మార్నింగ్ టిఫిన్కి చేయాలనుకుంటే 5 కానీ 6 అంటే 7:30కి చేసుకునే వాళ్ళు ఉంటారు కదా టిఫిను. అప్పుడు 5కి లేస్తారు కదా, అప్పుడు 5కి నానబెట్టుకుంటే 7:30కి కరెక్ట్గా నానిపోతాయి అవి. నానబెట్టినప్పుడు మనము కడిగి దాని మీద పొట్టు తీసి పక్కన పెట్టుకున్నప్పుడు నీళ్ళు జాలరి దాంట్లో బొక్కల గిన్నెలో వేసి బాగా నీళ్ళన్నీ ఒడిచిపోయేంత వరకు పెట్టుకోవాల. లేకపోతే తేమ తేమ వస్తుంది, అప్పుడు వడలేసేకి రావు. నేనైతే చట్నీ చేస్తున్నాను, పెరుగుతో రెండు కలిపి తిన్నాము మేము. చాలా బాగున్నాయి వడలు, చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి. మీరు కూడా ఇట్లే ట్రై చేయండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను, ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. చూడండి ఎంత బాగున్నాయో వడలు. మీరు కూడా ఇట్లే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. రాయలసీమ స్పెషల్ alasanda Vadalu. ఇప్పుడు శ్రావణ మాసం కదా, అందుకే నేను చట్నీతో చేసుకున్నాము. చట్నీ అండ్ పెరుగు చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి ఇవాల్టి వీడియో. మరి రేపు కలుద్దాము.